ఇక్కడ డ్రైనేజ్ సమస్య గానీ రోడ్ల సమస్య గానీ రోడ్ల బాగా ఏదైనా సమస్య ఉంటే ఇక్కడ లోకల్ నాయకులు చెప్పండి లేదా నేను కూడా కాన్స్టి ఉంటా కాబట్టి ఏ సమస్యన మీరు తీసుకురండి ప్రభుత్వం గట్టిగా పనిచేస్తుంది కాబట్టి మీరు ఏది కూడా మనం ఇక్కడ సమస్యలు ఏమైనా ఉన్నాయా మీకు అక్కడ మేడం చూపిస్తాను

ఇప్పుడు మళ్ళీ పిలుస్తుంది ఇప్పుడు మనకు అవన్నీ కూడా పైప్ లైన్స్ ద్వారా ఈ ట్యాంకులకు వాటర్ ఇవ్వడం జరుగుతుంది ఇది ఏదైతే ఉన్నా వెంటనే చేస్తాం ఇక్కడ ఇక్కడ కష్టమేమో కదండి రోడ్డు చూడండి ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు ఏమైనా సమస్య మీకు పెన్షన్ వస్తుందా నైట్ టైం రావాలంటే కూడా కొంచెం కష్టం అవుతుంది కదా కొంచెం పోల్స్ పెట్టి స్ట్రీట్ లైట్స్ పెట్టించండి ఏ గంట ఒకసారి చెక్ చేయండి నేనే అంటానంటే ఇంకా లేవట్టు పేమెంట్ కొంత కట్టుకోవాల్సి కదా కొంత కట్టాల్సి వస్తుంది మనం మీరు కమిషనర్ గారికి మున్సిపాలిటీకి వచ్చి ఆదాయం కూడా గండి కడతారు మళ్ళీ కూడా కావాలి మీకు అంటే కొంత ప్రజలు కూడా బాధ్యత తీసుకోవాలి ప్రతిదీ గవర్నమెంట్ చేయాలంటే కూడా కొంత కష్టంగానే ఉంటది కదండి కొంచెం అది కూడా ఆలోచించుకోవాలి అంటే పెన్షన్లు ఇస్తున్నారు అన్ని పథకాలు ఇస్తున్నారు అలాగే డెవలప్మెంట్ చేస్తున్నారు కొంత మనం ప్రజలు కూడా కొంత వేసుకోగలిగితే బాగుంటుంది అది కూడా మొత్తం కాకుండా కొంత వాళ్ళు పేమెంట్ చేసుకుంటారు కొంత మీరు సహాయం చేయండి సార్ మీరు వాళ్ళతో కూడా మాట్లాడి చూడండి పదకుండా సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాము నెంబర్ వగా చూస్తా అన్నారు ఇంకోసారి అలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాం పండు వస్తున్నప్పుడు మాకు అందరు టయానికి అందరు పెట్టినప్పుడు నీకు అనుకూలం అయింది ఒక డేట్ ఇస్తారు డేట్ ఇస్తారు ఆ రోజు ఆ డేట్ లో ఆ ఊరికి తీసుకుపోయి హాస్పిటల్ కి తీసుకోపోతే వాళ్ళు ఒక సర్టిఫికేట్ మున్సిపల్ ఆఫీస్ కి పంపిస్తారు ఆ సర్టిఫికేట్ తో నీకు పెన్షన్ ఎలిజిబుల్ అవుతుంది ఆ సర్టిఫికేట్ లేకుండా అంటే ఎంత పర్సెంటేజ్ అన్నది వాళ్ళకి చెప్తాలి ఇతను వస్తాడు ఇతను హెల్ప్ చేస్తాడు నో దీన్ని ఒక్కరో ఇలాంటి ఫిలిన్ వాళ్ళకి అందరూ ఫాలో చేస్తున్నా చూస్తా స్లాట్ పిల్లోడు వస్తాడు ఆ పిల్లోడు వచ్చి ఆ పిల్లోడు హెల్ప్ కేర్ ఆఫీసరు ఆ పిల్లోడు వచ్చి ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఆ పిల్లోడు వస్తాడు తీసుకొని ఎంకెళ్ళండి మీరు ఆటో పెట్టాడు అంతా ఆటో పెట్టుకొని ఎక్కడ గూడూరు కాని నాయుడు పేడే కానీ సూడూరు పేడ కానీ హాస్పిటల్ ఓకేనా

మళ్ళీ అప్లై చేసుకోండి మళ్ళీ అప్లై చేసుకోండి ఆ పెన్షన్ ఆన్లైన్ లో వచ్చే లోపు మీరు అప్లై చేసుకుంటే పర్సంటేజ్ అవి తీసుకెళ్తే అక్కడ ఇంకొంచెం టైం పడుతుంది గత ప్రభుత్వాలు ఆపేశారు కదా కన్స్ట్రక్షన్ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు కొంచెం టైం పడితే ఇస్తారు